హలో అండి, బాగున్నారు కదండి అందరూ. చూసారండి, అవి ఏంటంటే జీడి గింజలండి. మన వేసవికాలం అంతా కూడా ఇంచుమించు జూన్ నెలలో కూడా చాలా ముందుగా కాసిన చెట్లు ముందైపోతే వెనక్కి కాసిన కాపులో జీడి గింజలు దొరుకుతాయండి. ఇంకా ఉంటాయి, వాటిని మనం ఉపయోగించుకోవచ్చు. చూసారండి, పచ్చి జీడి గింజలు అవి ప్రతి కూరలోనూ, సేమియాల్లో, పాయసాల్లో, బిర్యానీలో, పలావుల్లో, అన్ని రకాల వంటకాల్లో కూడా కొద్దిగా జీడిపప్పులు వేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉంటుంది. అంతేకాదు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. చాలా బలమైన ఆహారం అండి ఇది, రుచికర ఆహారం అండి, ఖరీదైన ఆహారం కూడా అండి నిజంగా ఇది. అంచేత చూసారా, అయితే జీడి గింజలు తీసుకున్నాం. ఎక్కువ చూపించలేదు కానండి, వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దని. అవన్నీ కూడా బద్దలుగా కోసి వాటిని తీసేసండి. వేడి నీళ్ళలో వేసి కాసేపు ఉంచుకుంటే ఆ పుట్టంతా ఊడొచ్చేస్తుందండి. అప్పుడు ఆ పుట్టంతా మనం తీసేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని మన కూరల్లో, ఏ కూరలో కూడా వేసుకోవచ్చండి. పచ్చి జీడి గింజల కూరలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మేము కూడా తీసే ఉండాలిగా జీడి గింజలు ఉంటేనే. చూసారండి, బద్దలు చాలా పెద్ద పెద్దగా ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి. పుట్టంతా కూడా నీటిలో నానబెట్టేసి శుభ్రంగా తీసేసామండి. వాటిని శుభ్రం చేసి వాటిలోకి ఇప్పుడు చికెన్లో వేసి వండుదామని సిద్ధం చేసుకుంటున్నామండి. అలాగే దాని జట్టుకి కొంచెం అన్నం, కొబ్బరి అన్నం కూడా తయారు చేసుకున్నాము. ఆ అన్నంలోకి చికెన్ కూర, దాంట్లోకి ఇక జీడి గింజలు వేసి వండుకుంటున్నాం. జీడిపప్పులు అండి, సారీ అండి. చూసారా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకుని దాంట్లో చికెన్ అన్నీ కూడా తీసుకున్నామండి. సిద్ధపరచుకున్నటువంటి పప్పుల్ని పక్కన పెట్టేసుకుని తర్వాత మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కదా, వాటిని బాగా వేయించేసుకోవాలి. మసాలాలన్నీ బాగా వేయించేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతిదీ కూడా మనం చికెన్ ఎలా వండుకుంటామో తెలుసు కదండి. ఆ విధంగా మేమైతే తక్కువ మసాలా వేసుకున్నా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పనిసరిగా వేసుకోవాలి కదా. దాన్ని ఉల్లిపాయలు పచ్చిమిర్చికాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచి వాసన వచ్చిందాక కూడా వేయించుకోవాలండి. చాలా చక్కగా మంచి సువాసన వచ్చిందాక వేయించుకున్నాక ఇప్పుడు తీసుకున్న కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకొని బాగా మగ్గించేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మెత్తగా మగ్గిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకుని దాన్ని కూడా కొంచెం బాగా మగ్గబెట్టేసుకున్న తర్వాత తీసుకున్నటువంటి ఆ జీడిపప్పులు కూడా నేనైతే చికెన్ లేయర్ అండి, అది గట్టిగా ఉంటుందని చీర కూరలో పెట్టుకున్నాను. కుక్కలో తయారు చేస్తే జీడిపప్పులు ముందే వేసేస్తానండి ఆలోచించకుండా. అవి ఏమైనంటే కొంచెం ఆఖరికి వచ్చేసరికి బద్దలు బద్దలు కొంచెం ఇంకా చిన్న బద్దలాగా అయిపోయినాయి. పెద్దగా అంటే వేసినన్ని కూడా పొడవు పొడవుగా లేకుండా కొంచెం కుక్కర్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉడికేసినాయండి. అయినప్పటికీ కర్రీ చాలా బాగుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా తప్పనిసరిగా జీడిపప్పు పచ్చిది అయితే ఇంకా బాగుంటుంది. పచ్చిది కాకపోయినా మనం ఎండుది కూడా కొనుక్కున్నప్పుడు దాన్ని కూడా నీటిలో నానబెట్టుకుని కూరలో వేసి వండుకోవచ్చు అండి. చాలా ఆరోగ్యానికి మంచిదండి జీడిపప్పు తినడం. చిన్నపిల్లలకైతే ఇంకా బాగా మంచి. ముఖ్యంగా వీటిలో జీడిపప్పులో ఉండేటటువంటి ఆ పోషకాలు మన గుండెకి అన్నిటికి కూడా చాలా మంచివి, చాలా బాగుంటాయి. చూసారా, నేను అన్ని వేయించేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్ని వేయించేసుకున్న తర్వాత అప్పుడు బాగా కుక్కర్ కదండి, మెత్తగా ఉడికిపోతాయి అనమాట. తీసుకున్న చికెన్ కూడా దాంట్లో వేసేసాను. వేసేసి కొంచెం నీరంతా కూడా పైకి వచ్చిందాక, ఆ చికెన్లో ఉన్న నీరంతా కూడా పైకి వచ్చిందాక ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి ఆ చికెన్ కూడా బాగా కలిపి ఉడికించుకోవాలండి. కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో నుంచి బాగా నీళ్ళు ఎప్పుడైతే ఊరటం మొదలుపెట్టినాయో అప్పుడు మనం సరిపడంత కారం ఉప్పు పసుపు వేసేసుకుంటే ముక్కలు బాగా పట్టి ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో ఉడికినాయి కానీ కొన్ని కొన్ని చప్పగా ఉంటాయి, అవన్నీ పట్టపోతే. అంచేత మనం ఇలా వేసుకుంటే కనుక ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. చూసారు, తీసుకున్న కారం అంతా కొన్ని వేసేసుకుంటున్నాను. కారం సరిపడంత ఉప్పు పసుపు అన్నీ వేసుకుంటున్నానండి. తర్వాత దాంట్లో ఎగ్స్ ఉంటాయి కదండి, ఆ ఎగ్స్ మనం ముందే వేసేసుకుంటే లివరు ఎగ్స్ కూడా ముందు వేసేసుకుని చితికిపోయి కూరంతా కూడా ఖరాబ్ అయిపోయి నీసు వాసన వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా వేయించేసుకున్న తర్వాత ఆకన్నా కొంచెం అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే కొద్దిగా వేగిన తర్వాత ఆ పైన కోడిగుడ్లు ఆ కార్జం అవన్నీ పెట్టేసుకుని వాటర్ పోసేసుకోవాలండి. చూడండి, నేనైతే తీసుకున్న జీడిపప్పులు చూడండి, పెద్ద పెద్ద పలుకులు చాలా అయితే చాలా బాగున్నాయి కదండి. ఆ పలుకులన్నీ కూడా ఆఖరణ దించుకునే ముందు లేకపోతే మసాలా వేసుకున్న తర్వాత ఆ కుక్కర్ మళ్ళీ ఒకసారి మూత తీసుకున్న నీరంతా ఎగిరించే ముందు మనం వేసుకోవచ్చు. నేనేం చేశానంటే జీడిపప్పులు కూడా మర్చిపోయి ముందే వేసేసాను గబుక్కుని తొందరగా. వేసేసరికి ఏమైందంటే కొద్దిగా అవి పెద్ద పెద్ద బద్దలా లేకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలాగా అయినాయి అనమాట. అయినా కానీ కూర చాలా బాగుందండి, ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. అంచేత మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. పచ్చి గింజలు అక్కర్లేదండి, ఎండు జీడిపప్పులు కూడా మనం వండుకోవచ్చు, కూర అన్నీ వేసి వండుకోవచ్చు. సమ్మర్ అంటేనే మనకు పనసకాయలు దొరుకుతాయి, పనస గింజల్లో కూడా వేసి వండుకోవచ్చు అండి. పనస గింజల్లో కూడా జీడిపప్పులు వేసి వండుకోవచ్చు, చికెన్ వేసి వండుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి మనకి బలమైన ఆహారం అండి. చూడండి, ఎగ్స్ వేసేసాను, అందులోను కోడిగుడ్లు కూడా వేసేసుకుని అవి కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకోవాలండి. పోసేసుకుని ఒక 5-6 విజిల్స్ చేయించేసుకుంటే బాగుంటుంది. ఎంతో రుచికరమైన ఈ యొక్క జీడిపప్పు చికెన్ మీరు కూడా వండుకోండి. అలాగే మేమైతే కొబ్బరన్నం తయారు చేసుకున్నామండి. దాంట్లో కాంబినేషన్గా కొబ్బరన్నం, చికెన్, జీడిపప్పు చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మంచి బలమైన ఆహారం. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. నచ్చితే కనుక మరొక లైక్ చేయండి.
చూడండి, నేనైతే రాతిలో నూరి వేస్తున్నానండి. దాంట్లోకి కొబ్బరి, గసగసాలు, వెల్లుల్లి, కొంచెం లవంగ, చెక్క, అలాగే స్టార్ ఫ్లవర్ కొంచెం స్మెల్ కొరకు. ఇవన్నీ కూడా చక్కగా ఏం చేస్తున్నానంటే మిక్సీలో పట్టకుండా రాతిలో చితగొడితే బాగుంటుందనే ఉద్దేశంతో రాతిలో చితగొట్టేస్తున్నానండి. అలా నూరేసుకుని వేసేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. మనం ఏంటంటే ఇప్పుడంటే మిక్సీలో వాడుతున్నాం కానీ ఇదివరకు అందరూ సండికాయల రాతుల్లో నూరుకునేవాళ్ళు కదా మసాలాలు, చాలా బాగుండేయండి. ఇప్పుడు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, అలా మంచి సువాసన వస్తాయి. అంచేత నేను కూడా సరదాగా ఇప్పుడు ఆ రాతిలో నూరి వేయాలని వేస్తున్నానండి. మీరు కూడా రుబ్బురోళ్ళు ఉంటే కనుక మనం కొంచెం శ్రమ పడితే మన ఆరోగ్యానికి మంచిది, మన శరీరానికి వ్యాయామంగా కూడా ఉంటుంది, తింటా రుచిగా కూడా ఉంటుందండి. రుబ్బురోళ్ళు, ఈ సన్నికాళ్ళు వాడటం నేర్చుకోవాలండి మనం ఇప్పుడు మళ్ళీని. అలాగే రోళ్ళు అండి, ఇవన్నీ కూడా మన హెల్త్కి ఎంతో మంచిదండి. చూడండి, నేను కూడా దాంట్లోనే మెత్తగా మసాలా అంతా కూడా చితగొట్టేస్తున్నాను. కొంచెం కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా నూరేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారండి, మసాలా గసగసాల పేస్ట్ తప్పనిసరి కూరలో ఎంతో రుచిగా ఉంటుందండి. అసలు గసగసాలు వేసి వండితే కూర, గసగసాలు, వెల్లుల్లి, కొబ్బరి ఈ మూడు కూడా పేస్ట్ చేసి కూరలో వేసుకుంటే, ఏ కూరలో మీరు వేసుకోండి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. గసగసాలు చాలా మంచిదండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. సరే, కూర చూసారండి ఎంత కలర్ఫుల్గా ఎంతో బాగుంది. ఉడుకుతుంటేనే చాలా మంచి గుమగుమలాడుతూ ఎంత టేస్టీగా ఉందండి కూర, చాలా బాగుందండి. మరి మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు సపోర్ట్ చేయండి. మరి ముందుగా తీసి వేయించి పెట్టుకున్న ఎగ్స్ అని కూడా మళ్ళీ ఆఖరణ వేసేసి మూత పెట్టేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి జీడిపప్పు చికెన్ కూర. అలాగే చూడండి ఎంత బాగా ఉడుకుతూ ఉందో, చాలా బాగుందండి కూర. వేసుకుంటున్నాను మసాలా చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది ఆఖరణ. అలా వేసుకుంటే కనుక ముందుగా మసాలా నూనెలో వేయించి వండుకునేది అదొక రకము, ఆఖరణ వేసుకునేది అదొక రకం అండి. ఏ రకం వేసుకుని అది కొంచెం ఆఖరణ ధనియాలు, జీలకర్ర, కొద్దిగా గరం మసాలా పొడి అండి. అది లైట్గా వేసుకుంటే కొంచెం ఎక్కువ ధనియాల పొడి వేసుకోండి, పచ్చి ధనియాల పొడి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది చికెన్, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎంత మసాలా వేసినా కానీ పచ్చి ధనియాల పొడి ఆఖరణ వేసుకుంటే కొంచెం ఒక అర స్పూన్ లేదా స్పూను ఎంతో మంచి సువాసనతో కూర చాలా బాగుంటుందండి. చూడండి, మరొకసారి చెప్తున్నాను, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
కొత్తిమీర వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. వేయించి పెట్టుకున్న వాటిని మళ్ళీ నలిగిపోకుండా తీసి పక్కన పెట్టాను కదా, వాటిని మళ్ళీ ఆఖరిని వేసేసుకోవాలండి. కోడి గుడ్లు అలాగే కార్జం. చూసారండి, కర్రీ తయారైపోయింది. ఎంతో గుమగుమలాడే కొబ్బరన్నం, చికెన్ జీడిపప్పు. నచ్చితే లైక్ చేయండి.